కర్నూలు లో క్రీడాకారులకు తనవంతు సహాయం చేస్తూ డాక్టర్ శంకర్ శర్మ ఆదర్శంగా నిలుస్తున్నారు. తైక్వాండో శిక్షకుడు వెంకటేష్ ఆధ్వర్యంలో విద్యార్థులకు మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ ఇస్తున్నారు. కొండారెడ్డి బురుజు వద్దనున్న పార్కులో శిక్షణ తీసుకుంటున్న 40 మంది క్రీడాకారులకు అన్ని విధాలా ఉపయోగకరంగా ఉండే బ్యాగులతో పాటు పండ్లు, నీళ్ల బాటిళ్లను డాక్టర్ శంకర్ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ స్మార్ట్ ఫోన్ వినియోగం వల్ల చిన్నారులు పక్కదారి పడుతున్నారని తెలిపారు.
ఎండ. మళ్ళీ రెడీ రెడీ నా వెంకటేశన. ఓకే రండి.
తైకొండ పిల్లలు ఇక్కడ రండి అందరూ.
పట్టండి మా దగ్గర, మా దగ్గర అండి.
టైట్ ఓకే, పిల్లలు ఇది పట్టుకోండి.
పట్టుకోండి బాబు, దగ్గర రండి సార్. ఇక్కడ చూడండి సార్ ఒక్కసారి. వెంకటేశనా సార్, ఇక్కడ చూడండి సార్. రెడీ సార్, ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ అట్లే ఉండండి సార్. ఓకే సార్, అట్లే ఉండండి. ఓకే సార్, ఓకే చూడండి సార్.
మళ్ళీ ఒకసారి.
బాబు అట్లే ఉండండి.
Okay start.
Boss.
ఒక్క నిమిషం.
నా వెంకటేశనా, వెంకటేశనా యాండు
ఆయన ముచ్చుకోలు.
ఇక్కడ చూడండి బాబు. ఫేస్ కట్ట కిందికి పెట్టుకోండి. చూడమ్మా, రెడీ వెంకటేష్.
మాట్లాడొద్దండి.
రెడీ రెడీ, అట్లే ఉండండి.
ఎవరు బాగా నచ్చేది
అన్నా ఇక్కడ చూడండి ఒక్కసారి. ఇది చూడొద్దు, ఇక్కడ చూడు సార్. ఈ తలకెళ్ళి ఒకసారి పట్టుకోండి సార్.
అది
Okay sir, okay sir, okay sir.
ఇప్పుడు రండి. అరే అరవద్దు. కొండారెడ్డి బురుజు దగ్గర ఉండే మున్సిపల్ పార్క్లో శిక్షకుడు వెంకటేశ్వర్ల గారి ఆధ్వర్యంలో తైక్వాండో క్యాంపును శిక్షణగా వారికి ప్రారంభించి పిల్లలకు అందరికీ నా సొంత ఖర్చుతో ఈ మంచి బ్యాగులు, అంటే క్రీడా సాధనాలు క్యారీ చేయడానికి, లేదంటే స్కూలుకు కూడా పనికొచ్చే విధంగా మంచి బ్యాగులు తయారు చేసి ఇటువంటి బ్యాగులు పిల్లలకు ఇవ్వడం జరిగింది. సుమారుగా 30-40 మందికి ఈ బ్యాగు ఇవ్వడం జరిగింది. ఈ బ్యాగ్లో వీళ్ళు వాళ్ళ యొక్క వస్తువులు పెట్టుకొని క్రీడలకు సాధనకు రావాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా స్మార్ట్ ఫోన్ అడిక్షన్ ప్రబలమై ఉంది ఇప్పుడు సమాజంలో. స్మార్ట్ ఫోన్ వల్ల చిన్నపిల్లలు విపరీతంగా చెడిపోతున్నారు. పిల్లలకు లేనిపోని అలవాట్లు వచ్చేస్తాయి. దానికి తోడు స్మార్ట్ ఫోన్ అడిక్షన్ వలన ఒబేసిటీ, సెడెంటరీ లైఫ్, లోన్లీనెస్ ఎక్కువవుతాయి. సోషల్ ఇంటరాక్షన్ ఉండదు. అందువలన ఈ స్మార్ట్ ఫోన్ నుంచి కొంచెంసేపు అయినా కానీ ఈ బ్రహ్మ రాక్షసి నుంచి కాపాడాలంటే పిల్లలకు స్పోర్ట్స్ గేమ్స్లో ఎంకరేజ్ చేయడం వలన వాళ్ళు చాలా ఉపయోగపడతారు. అంటే సమాజానికి ఉపయోగపడతారు, వాళ్ళ శరీర దారుఢ్యం పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, వ్యాయామం జరిగినట్టు ఉంటుంది, అదొక రకమైన ధ్యానంగా ఉంటుంది. అన్ని రకాల ఉపయోగపడే క్రీడల్లో ముఖ్యంగా మార్షల్ ఆర్ట్స్లో ఎంకరేజ్ చేయడము చాలా అవసరమని భావించి మేము పదే పదే ఈ మార్షల్ ఆర్ట్స్ను కర్నూలు జిల్లా లెవెల్లో ఎంకరేజ్ చేస్తే రేపు కర్నూలు ప్రపంచ పటంలో కనపడాలని మా కోరిక. అదేవిధంగా చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రూట్స్ అలాంటివి కూడా తినాలి. వాటర్ ఎక్కడంటే అక్కడ తాగకూడదు. Water borne diseases like cholera, typhoid, jaundice ఇట్లాంటివి ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా సీజనల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు. అందుకని పిల్లలు జాగ్రత్తగా ఉండి వాళ్ళు ఈ పొద్దున్నే ఈ శిక్షణ కార్యక్రమాల్లో అటెండ్ అవుతూ వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలని, అదేవిధంగా శిక్షకుడు వెంకటేశ్వర్లు గారు చేసే ప్రోగ్రామ్స్ ఇంకా మరింత విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన మరి అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.